హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో అందరికీ first of all Surat Bombay discount store నుంచి మదర్స్ డే శుభాకాంక్షలు అండి. అండ్ లాస్ట్ వీడియో మనం వచ్చరికి డ్రెస్ టాప్స్ లైవ్లోనే అప్పటికప్పుడు ప్రైజెస్ తగ్గించి డ్రెస్సెస్ కలెక్షన్ న్యూ డిజైన్స్ అయితే రిలీజ్ చేశాము. చాలామంది చాలామంది అసలు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో ఇప్పుడు నెక్స్ట్ వీడియో శారీస్ ఇస్తామని చెప్పాం కదా, అన్నట్టుగానే శారీస్ కలెక్షన్స్తో మీ ముందైతే ఉన్నామండి. శారీస్ కలెక్షన్ ఎవరు కూడా అయితే అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే క్యాటలాగ్స్ అన్నీ కూడా క్యాటలాగ్స్లో కూడా అసలు సూపర్ సూపర్ కలెక్షన్ అండి. ఫెస్టివల్ కలెక్షన్, ఫైర్, అలానే మనకి వచ్చేసరికి సావిత్రి, అలానే మనకి శిల్పకళలో న్యూ డిజైన్స్, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో అసలు చాలా మీనాక్షి క్యాటలాగ్ రీస్టాక్ అయింది. ఇలా మనకి శారీస్ కలెక్షన్ అయితే మామూలుగా లేదండి. అసలు లైవ్లోనే ఈసారి తగ్గించిన ప్రైజెస్ కూడా సూపర్ అనాల్సిందే, అలా ఉన్నాయన్నమాట. ఏదైనా సింగిల్ సెట్ అయితే తీసుకోవచ్చు, సింగిల్ శారీలు అలా ఏమి ఉండవండి. Complete complete wholesale shop and హోల్సేల్గా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు చూడాలి. అండ్ చాలామంది కామెంట్స్లో అయితే అడుగుతున్నారు రిటైల్ రిటైల్, అసలు రిటైల్ అన్న కాన్సెప్టే లేదండి. అండ్ అంటే అమ్మకి గిఫ్ట్ ఇవ్వడానికి సింగిల్ శారీ అయితే మేము ఇచ్చుకుంటాం కదా అంటున్నారు, అలా కాదండి. అండ్ ఎంతోమంది ఆడవారు ఇళ్ళ దగ్గర అమ్ముకుంటారు కాబట్టి సో వారికి ఆ అమ్మలకి ఎంతో సంతోషం ఇవ్వాలని ప్రైజెస్ తగ్గించిస్తున్నాము. సో మన కాన్సెప్ట్ అయితే అదనమాట. దయచేసి ఎవరు కూడా ఆ కామెంట్స్ అయితే పెట్టకండి. అండ్ ఫోన్ నెంబర్స్ అయితే రెండు స్క్రోల్ అవుతున్నాయి. అండ్ ఆఫర్స్ మాత్రం మళ్ళీ మళ్ళీ అయితే ఉండవండి, ఎందుకంటే మదర్స్ డే ఆఫ్టర్ మళ్ళీ ప్రైజెస్ అనేది నార్మల్గా ఉంటాయి. అసలు లైవ్లో మనకి వచ్చరికి ఫిఫ్టీ సెవెంటీ హండ్రెడ్ వరకు కూడా మీకైతే లైవ్లో ప్రైస్ మీరు చూస్తుండగానే న్యూ డిజైన్స్కి అయితే తగ్గించారు, గమనించండి. Guntur city market, Surat Bombay discount store and shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి. సో ఇంకెందుకు ఆలస్యం, మదర్స్ డే స్పెషల్స్లో మీకు ఎటువంటి కలర్ చార్ట్ ఉంది, ఎటువంటి డిజైన్స్ ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేసేయండి. వీడియో అయితే చూసేద్దాము.
నమస్తే, welcome to Surat Bombay discount store. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు మీకోసం స్పెషల్ గా అందిస్తున్నాను. మదర్స్ డే సందర్భంగా ఆల్రెడీ టాప్స్ అనేది ఒక స్పెషల్ ఆఫర్ ఇచ్చాను. అట్లాగే మీకు శారీస్ కూడా ఒక స్పెషల్ ఆఫర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఆఫర్ అనేది ఖచ్చితంగా ఈ మదర్స్ డే వరకు మాత్రమే ఉంటుంది. ఈ ఆఫర్ కూడా ఉపయోగించుకోండి. ఎలాగైతే టాప్స్ అంత ఫాస్ట్ గా బుక్ చేసుకున్నారో శారీస్ కూడా అలానే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఒక special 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 offer. So కొత్తగా చూసే వాళ్ళకైతే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. Guntur Surat Bombay discount store city market లో ఉంటుందండి. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అయితే ఈ రోజు లేట్ చేయకుండా ఆ స్పెషల్ ఐటమ్స్ అయితే వాచ్ చేద్దాం.
Okay sir.
Offers లో మీకు ఇస్తున్న ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఈ రోజు మదర్స్ డే లో మొత్తం కూడా స్పెషల్ క్యాటలాగ్స్, స్పెషల్ ప్రైస్ అనేది ఇస్తున్నాను.
Okay sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ఫైర్ ఫైర్ అండి, fire
Fire collection నేమే ఫైర్ అండి. ఎనిమిది రంగుల క్యాటలాగ్ అనమాట.
చాలా కొత్త కాన్సెప్ట్ ఇది, చాలా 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 బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. సో డ్రెస్సెస్ వీడియో అయితే చాలా మంది అయితే నిజంగా అండి చాలా మంది యాక్సెప్ట్ చేసుకున్నారు. అండ్ లైవ్లో అలా ప్రైజెస్ తగ్గించడం కూడా రియల్లీ మంచి మంచి కామెంట్స్ అండ్ చాలా బాగా అయితే పాజిటివ్గా మన కస్టమర్స్ అయితే ముందుకు వచ్చారు.
చూడండి, ఇది వచ్చేసి పళ్ళు,
ఇదంతా కూడా పళ్ళు అండ్ న్యూ డిజైన్ గమనించండి.
ఇది వచ్చేసి అన్ని కూడా లేటెస్ట్.
కిందంతా కూడా రేషం లైన్స్.
దీనికి స్పెషల్ ఏంటంటే బార్డర్ వచ్చేసరికి అంతా కూడా ఇట్లా Leaves design తో చాలా చాలా స్పెషల్ గా ఇట్లా డిజైన్ చేస్తారు.
Yes sir. రేషం లైన్స్ విత్ మనకి shimmer border మీద digital.
మొత్తం కూడా brasso special, shimmer Brasso special లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి.
Okay sir.
బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపించే ప్రతిదీ కూడా బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. బాక్స్ కొంచెం వెనక్కి లాగు.
With blouse.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
సో బ్లౌజ్ మీద కూడా డిజైన్ చూడండి.
మొత్తం ఈ ఐటమ్ లో ఏం కలర్స్ మ్యాచింగ్ వస్తాయి అనేది కూడా ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఎస్ సార్, ఇది చాలా బాగుంది డిజైన్ కూడా. ఎందుకంటే ఇలా మనకి నెమలి పింఛం లాగా ఒక లైన్ రావడము, మధ్యలో అంతా కూడా డిజిటల్ డిజైన్ రావడము సూపర్ అండి. Green, peach and orange and blue చూసాము.
మొత్తం కూడా కొత్త colours కాంబినేషన్స్ ఇవన్నీ కూడా eight colour Special matching తో వస్తాయి.
Pink colour.
ఈ ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వచ్చిన ప్రతి ఐటమ్ కూడా మీకు ఇస్తున్నాను మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి.
Okay sir.
యాక్చువల్గా ఇది అమ్మే ప్రైస్ త్రీ నైన్టీ రూపీస్ అండి.
Yes sir.
మూడు వందల తొంభై రూపాయలు మన సెల్లింగ్ ప్రైస్ ఉంది. నెక్స్ట్ మదర్స్ డే ఆఫర్ నుంచి కనుక ఈ ఐటమ్ అవైలబుల్ ఉంటే మూడు వందల తొంభై రూపాయలు అమ్మాల్సిందే. కానీ మదర్స్ డే సందర్భంగా మీకోసం ఇస్తున్నాను స్పెషల్ ఆఫర్ కేవలం three thirty rupees, మూడు వందల ముప్పై రూపాయలు.
Three thirty only.
ఈ ఆఫర్ మటుకు ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్ ఐటమ్.
రేషం బార్డర్ అండ్ షిమ్మర్ బార్డర్ రెండు వచ్చినాయి, గమనించండి.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Really nice.
కేవలం వితౌట్ ప్రాఫిట్ తో చాలా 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 హోల్సేల్ ప్రైసెస్ కన్నా ఇంకా తగ్గించి ఎందుకు ఇస్తున్నానంటే మదర్స్ డే సందర్భంగా పోయిన సంవత్సరం కూడా మనం మంచి ఆఫర్ ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా దీని ముందు వీడియో టాప్స్ కూడా వాచ్ చేయండి. చాలా మంచి ఆఫర్ తో టాప్స్ కూడా ఇచ్చాను. నెక్స్ట్ అదే స్పెషల్ గా ఈ మదర్స్ డే వితౌట్ ప్రాఫిట్ తో ఖచ్చితంగా మీరు ఇంకా మంచి లాభం పొందాలనే ఉద్దేశంతో ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్, స్పెషల్ ఆఫర్ కేవలం Three thirty rupees.
Okay sir. Three thirty fire design number one. So one more design Savitri.
Next వచ్చేసి సావిత్రి స్పెషల్ అండి. ఇది అంతా ఫుల్ హల్చల్ చేసిద్దో మీ అందరికీ తెలుసు.
Yes sir.
ఐటమ్ వచ్చేసరికి
మన కస్టమర్లు అసలు ఎప్పుడు వచ్చిందా సావిత్రి బాక్స్ అనుకుంటూ ఉంటారు. అది కూడా ఈ ఆఫర్లో రావడం రియల్లీ సర్ప్రైజ్ అండి. Okay, first of all new design and new colour combination అండి. పింక్ విత్ మనకి మంచి రాయల్ బ్లూ. ఇదంతా కూడా పళ్ళు అనమాట. బోర్డర్ వచ్చేసరికి మనకి
శారీ అంతా కూడా చాలా చాలా హెవీ వస్తుంది.
yes sir yes sir
Kodiaq brasso అంటారు బోర్డర్ కూడా. ఈ స్పెషల్ డిజైన్ వచ్చేసి కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం మీకు. కలర్ మ్యాచింగ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
okay. Green, orange, pink colour, అలానే మనకి వచ్చేసరికి డార్క్ మనకి రాణి pink, green, grey.
Eight colour special matching తో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కగా ఇట్లా బాక్స్ కాంబోలో వస్తుంది, క్యాటలాగ్ లో వస్తుందండి చక్కగా.
Yes sir. Grey red, mango yellow, orange. Yes sir. Catalogue. Wow.
ఇట్లా చాలా eight colour special Matching తో వస్తుంది.
Yes sir.
ఈ క్యాటలాగ్ ఐటమ్ వచ్చేసరికి ఎంఆర్పి వచ్చేసి టూ నైన్టీ ఉంటుంది.
Okay sir.
మీకైతే మన సూరత్ బాంబే నుంచి ఈ మదర్స్ డే స్పెషల్ ఆఫర్ ఇస్తున్న కేవలం two seventy five rupees మాత్రమే.
Two seventy five.
ఇది మటుకు ఒక స్పెషల్ ఆఫర్ అండి. ఖచ్చితంగా మదర్స్ డే తర్వాత టూ నైన్టీనే అమ్మాల్సి ఉంటుంది.
Yes sir.
మదర్స్ డే సందర్భంగా వితౌట్ ప్రాఫిట్ పర్వాలేదు, ఇయర్లీ వన్స్ కాబట్టి అమ్మలందరికీ మనం వీడియో ఎలాగ అంకితం ఇస్తున్నాం కాబట్టి స్పెషల్ గా చేయాలనుకుంటున్నాం కాబట్టి స్పెషల్ గా చేస్తున్న ఆఫర్ కేవలం two seventy five rupees.
Okay sir.
Next మరొక ఐటమ్ చూసేద్దాం.
Okay sir.
So మరొక స్పెషల్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి బార్డర్ జరీ స్పెషల్ తో ఎంఆర్పి వచ్చేసి ఫోర్.
Wow. Okay sir.
ఈ ఐటమ్ కూడా మీకు స్పెషల్.
మాత్రం మామూలుగా లేవండి. బోర్డర్ అండ్ పళ్ళు కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి శారీ అంతా కూడా మీకు Complete గా షిమ్మర్ స్పెషల్ వస్తుంది.
చాలా. Yes sir. Shimmer special.
Fresh stock అండి. ఒకసారి ఓపెన్ చేస్తే మళ్ళీ అది పిన్ ఐటమ్ అనేది జరగదు. సో
ఆల్ ఓవర్ సారీ అంతా కూడా.
శారీ అంతా కూడా చాలా చాలా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి పళ్ళు, శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫ్లవర్ డిజైన్ అండి. చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫ్లవర్ డిజైన్.
Yes sir.
చాలా స్పెషల్. ఫోర్ ఎయిట్ ఉంది.
Yes sir.
Offer కింద మీకోసం ఇచ్చేస్తున్నాను కేవలం three double nine.
Okay sir. Three double nine.
చూడండి blouse. Four eighty five ఉందండి. మన మదర్స్ డే సందర్భంగా మీకోసం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
ఈ ఐటమ్ కూడా మస్త్ అంటే మస్తు ఉంటుంది.
Three double nine.
రీసెలర్స్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను చూడండి. Colour matching
Okay, peacock green, maroon red and మనకి స్నఫ్ షేడు, అలానే మనకి navy blue colour and bottle green, అలానే మనకి వచ్చేసరికి coffee colour and one more వచ్చేసరికి వైన్.
wine eight colour special matching తో వస్తుందండి.
ఓవరాల్గా ఎనిమిది రంగులు.
ఈ ఐటమ్ కూడా నేను మీకు ఇస్తున్న మదర్స్ డే సందర్భంగా కేవలం three double nine.
Nine sir.
Special item అండి.
Okay sir.
Crush వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Crush.
బార్డర్ అంతా కూడా క్రష్ స్పెషల్. బార్డర్ మొత్తం కూడా Crush special వస్తుంది.
Yes sir. Crushed
పైన అంతా కూడా చాలా చాలా స్పెషల్ మస్లిన్ షిఫాన్ అంటారు ఐటమ్ వచ్చేసరికి.
శారీకి మనకి బోత్ సైడ్స్ మనకి మజ్లిన్ షిఫాన్తో క్రష్డ్ వచ్చింది, గమనించండి.
డిజైన్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్, చాలా చాలా Special గా ఉంటుంది.
Okay sir.
పళ్ళు అదంతా కూడా చూపిస్తాను మీకోసం ఒకసారి.
Okay sir.
కింద కవర్ తీయమ్మా. పళ్ళు ఇది వచ్చేసి పళ్ళు చూడండి, కౌ డిజైన్ తో చాలా చాలా స్పెషల్ గా అది బ్లౌజ్ వస్తుంది.
Yes sir. Blouse, పళ్ళు.
శారీ కూడా చాలా అంటే చాలా మెత్తగా కంప్లీట్ గా లైట్ వెయిట్ వర్షన్ లో ఉంటుంది Item వచ్చేసరికి.
Wow.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఎంఆర్పి ఫోర్ థర్టీ రూపీస్ ఉందండి.
Four thirty Mother's Day special.
Colours matching ఉంది, మొత్తం కలర్స్ మ్యాచింగ్.
Navy blue, yellow and మనకి వచ్చరికి కలంకారీ కౌ డిజైన్ అండి. మనకి వచ్చరికి క్రష్డ్ బార్డర్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Navy blue with ash, అసలు ఇది ఎంత ఇంగ్లీష్ షేడ్ అంటే చాలా బాగుంది.
Navy blue, green, pink,
Very very nice. And one more, అబ్బా green pink super ఉంది ఇది కూడా.
green, pink చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో చాలా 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 కంప్లీట్ గా లైట్ వెయిట్ గా క్రష్ సూపర్ బార్డర్ తో వస్తుంది.
Yes sir.
మనం ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ ప్రైస్ కేవలం three forty nine rupees మాత్రమే.
Three forty nine.
అది కూడా మదర్స్ డే సందర్భంగా స్పెషల్ గా ఇస్తున్న ప్రైస్ అండి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
ఎందుకంటే మొన్న కూడా ఒక కస్టమర్ పెట్టారు, అన్న మేము జార్జెట్ ఐటమ్ ఫైవ్ ఫిఫ్టీకి ఏమో కొన్నాము, త్రీ డేస్ తర్వాత నువ్వు ఫైవ్ హండ్రెడ్ పెట్టావని. సో ప్రైసెస్ అనేవి తగ్గుతా ఉంటే తగ్గిస్తూనే ఉంటాము.
Oh
సో ఎప్పుడు ప్రైసెస్ అప్పుడే ఉంటాయి. సో దాని గురించి ఎవరు ఒకవేళ ఈ ఐటమ్ కానీ ఇంత ముందు చూపించిన ఐటమ్ కానీ ఎవరైనా కొనుక్కొని ఉంటే మటుకు దయచేసి తిట్టుకోవద్దు. ఎందుకంటే మదర్స్ డే సందర్భంగా ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అంతే ఇవన్నీ కూడా.
yes sir.
సో ఒకసారి ఎక్స్క్యూజ్ చేసేసేయండి, మన వాళ్ళు చేసేసినట్టే ఉన్నారు. నెక్స్ట్ ఐటమ్ మీనాక్షి పట్టు.
Okay sir.
అందరికీ తెలుసు ఈ ఐటమ్ చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుంది.
Meenakshi
యాక్చువల్గా బయట మార్కెట్ ప్రైస్ మీకు థౌసండ్ రూపీస్ దాకా ఉంటుంది, కానీ మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్.
highlighted grand look.
చూడండి శారీ అంతా కూడా కంప్లీట్ గా
బ్లౌజ్.
ఓన్లీ షోరూమ్ ఐటమ్ అండి. ఇట్లా Branded తో వచ్చేస్తుంది చీర కూడా మొత్తం బ్లౌజ్ శారీ మొత్తం చూసారు కదా ఎట్లా ఉందో.
Yes sir. ఓ చాలా బాగుంది.
లైట్ వెయిట్ అండి, కంప్లీట్ గా లైట్ వెయిట్ లో వస్తుంది.
కంప్లీట్ లైట్ వెయిట్లో గ్రాండ్ లుక్ అనమాట.
యాక్చువల్ మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి కేవలం సిక్స్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంది.
Yes sir.
ఈ ఐటమ్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను మీకోసం. అంతా కూడా కలర్ మ్యాచింగ్ అయితే అదిరిపోతుందండి.
Green, orange
colour matching మామూలుగా ఉండదు, super గా ఉంటుంది colour matching.
sir, చాలా బాగున్నాయి colours. Pink snuff shade, wow, purple green బాగున్నాయి కలర్స్, చాలా బాగున్నాయండి. Navy blue, pink, beautiful colour chart అండి ఫ్లోరల్తో.
Eight colour special matching తో వస్తుంది.
Yes sir,
ఈ ఐటమ్ వచ్చేసరికి మన సెల్లింగ్ రేట్ సెవెన్ హండ్రెడ్ ఉంది. మదర్స్ డే సందర్భంగా మీకోసం ఇస్తున్నాను ఇంకా చాలా చాలా స్పెషల్ రేట్, కేవలం సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
six fifty only.
ఈ ఐటమ్స్, ఈ ఛాన్స్, ఈ లక్కీ ఐటమ్స్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir, yes sir.
next మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
మరొక శిల్పకళలో మరొక design. Yes sir, yes sir, okay sir.
Work blouse work highlight ఉంటుంది. sari కూడా చాలా చాలా హైలైట్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ లో మీకు కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా కొత్తగా ఉంటుంది.
Oh
కలర్స్ మ్యాచింగ్ ఓపెన్ చేస్తున్నాను. చాలా చాలా
so Mother's Day offers అండి, ఎవరు మిస్ అవ్వద్దండి. మామూలుగా లేవు అసలు, చాలా హెవీగా తగ్గించి ఇస్తున్నారు, గమనించండి.
శారీ అంతా కూడా కంప్లీట్ గా కంప్లీట్ గా శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ తో వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి.
సారీ అంతా అండ్ మనకంతా కూడా ఆల్ ఓవర్ గ్రే టిక్కీ డిజైన్ అయితే వస్తుంది అనమాట. అది కూడా ఆల్ ఓవర్ వస్తుంది, గమనించండి. Full off.
next వచ్చేసి దీనికి స్పెషల్ వచ్చేసరికి బ్లౌజ్ చాలా అంటే చాలా కొత్తగా ఉంటుంది.
Yes sir,
ఎన్నో రకాల బ్లౌజ్ చూసాం కానీ ఇంత కాంట్రాస్ట్ లో, ఎంత హెవీలో, ఎంత స్పెషల్ బ్లౌజ్ అనేది ఇప్పుడు చూడొచ్చు.
yes yes sir.
ఎంత డిఫరెంట్ గా ఉంటుంది బ్లౌజ్ కాన్సెప్ట్.
కలర్ఫుల్గా ఉంది బాగా.
నెక్స్ట్ వచ్చేసి కలర్స్ మ్యాచింగ్.
ఎస్ సార్. వీటిలో కలర్స్ మనకి వచ్చేసరికి సంపంగి బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ మనం చూసిందేమో స్కై విత్ మనకి క్రీమ్ కలర్ అండి, పేస్టల్ క్రీమ్ కలర్ అనమాట.
కలర్స్
One more.
colours matching కూడా చాలా కొత్తగా బాగుంటుంది ఈ item వచ్చేసరికి.
Yes sir, pista green and కనకాంబరం షేడ్, చాలా బాగున్నాయి. ఇప్పటికి త్రీ కలర్స్ వచ్చేసాము. Yes sir, fourth one Lux green with మనకి
colours కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటాయి ఐటమ్స్. కలర్స్ మ్యాచింగ్ కూడా అంత six colour special matching, eight colour special matching తో వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి.
ఎయిట్ కలర్ చార్ట్ శిల్పకళలు.
చక్కగా క్యాట్లాగ్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. క్యాట్లాగ్ లో కూడా చక్కగా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
ఎస్ సార్, ఓకే సార్, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తుంది.
ఎస్ సార్,
కానీ ఇది వచ్చేసి మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు ఉంది. కానీ మీకోసం నేను ఇస్తున్నాను చాలా చాలా బెస్ట్ సూపర్ నాలుగు వందల తొంభై.
కేవలం.
ఈ మదర్స్ డే లో స్పెషల్ గా ఎవరు జాక్పాట్ ఐటమ్స్ ప్రైసెస్ కంటే అన్బిలీవబుల్ గా ఉంటుంది.
Yes sir,
కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు మాత్రమే ఈ special item.
okay sir, sure sir.
next మరొక ఐటమ్ వాచ్ చేద్దాం. Item వచ్చేసరికి చాలా అంటే చాలా హెవీ ఉంటుంది. మొత్తం ఇది శారీ మొత్తం వీవింగ్ వస్తుంది, బెల్ట్ స్పెషల్ ఉంటుంది, బ్లౌజ్ స్పెషల్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి
So జూరీ చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది.
దీంట్లో వచ్చేసి శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది.
Sure sir. One two three four five six, ఆరు రంగుల చార్ట్ అనమాట.
సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి ఈ ఐటమ్.
Yes sir.
So one of the colour మనకి ఫుల్ పిక్ అయితే ఓపెన్ పిక్ ఉంటుంది ఎవ్రీ డిజైన్లో గమనించండి. So price yes sir,
మొత్తం కూడా ఫ్రెష్ స్టాక్ అండి. special item mother's day సందర్భంగా ఇస్తున్న స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
special offers, special items.
So sari చూసారు కదా ఎలా వస్తుందో.
Yes sir, viscose lines, చుక్కీస్, hip belt, hip belt.
దీనికి ఇంకా special గా ఏంటంటే hip belt. ఇంకా స్పెషల్ ఏంటంటే sari మొత్తం కూడా కంప్లీట్ గా blouse heavy work, heavy work belt చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir, blouse sequence చూడండి ఎంత హెవీగా ఇచ్చారు.
ఇది వచ్చి సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir. So yellow chocolate shade, pink and మనకి బచ్చల పండు, కనకంబరం విత్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి సీ గ్రీన్ విత్ మనకి డార్క్ పీకాక్ సిల్క్, అలానే చిలక పచ్చ bottle green, grey and elephanta grey.
six colour Special matching తో వస్తుందండి. సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు ఉంది.
అదిరిపోయింది. Yes sir,
కానీ మీకోసం ఇస్తున్నాను చాలా చాలా ఛాన్స్ ప్రైస్ మూడు వందల తొంభై రూపాయలు.
తొంభై రూపాయలు.
కేవలం three ninety rupees item, six colour special matching తో వస్తుంది. ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తాను. ఇంకా ఇవే కాదండి, ఇంకా రకరకాల మోడల్స్, రకరకాల వెరైటీస్, రకరకాల ఆఫర్స్ అన్ని కావాలంటే మాత్రం మీరు గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది.
Yes sir.
Shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఇవే కాదు, ఇంకా మన దగ్గర cotton saris, daily wear saris, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, టాప్స్, లెగ్గిన్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లంగాలు, లుంగీలు, ఇట్లా అంటే ఒక షాప్ కు సంబంధించిన ఐటమ్స్ ప్రతి ఐటమ్ కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అవైలబుల్ గా ఉంటాయి. సో ఇది చూసారు కదా, ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా చూపిస్తాను.
Okay sir.
ఈ స్పెషల్ ఐటమ్ తో మనం అనేది ఇంకా వీడియో క్లోజ్ చేద్దాము.
Okay sir.
Next ఇంకొక మరి special special items, special special offer తో మళ్ళీ మళ్ళీ కలుద్దాము.
Next collection
ఇప్పుడు మీకు ఓపెన్ చేయబోయే ఐటమ్ వచ్చేసరికి బెంబర్ స్పెషల్ ఉంటుందండి. ఇది
బెంబర్ స్పెషల్
మళ్ళీ మళ్ళీ ఐటమ్ అండి, ఫెస్టివల్ ధమాకా.
ఫెస్టివల్ ధమాకా.
చాలా బాగుంటుంది ఐటమ్. స్పెషల్ గా ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది ఈ
సార్ పేరు నైస్, నేను నైస్ అండి. ఫెస్టివల్ ధమాకా.
ఐటమ్ కానీ క్లాత్ కానీ చాలా హెవీగా ఉంటుంది, చాలా Special గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
మెత్తటి లైట్ వెయిట్ షిఫాన్ జాకెట్ లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి.
Oh super.
దీనికి కూడా పళ్ళు, బ్లౌజ్ ఎలా వస్తుంది మొత్తం చూపిస్తాను చూడండి. పళ్ళు separate గా రెడ్ గీతలు అనేది వస్తుంది పళ్ళుకి.
Yes sir, కనిపిస్తున్నాయి సార్.
నెక్స్ట్ వచ్చేసి శారీ.
Sorry.
Sari మొత్తం కూడా కంప్లీట్ గా ఒక స్పెషల్ ఉంది, చూపిస్తాను అదేంటనేది.
Yes sir.
శారీ మొత్తం బ్లౌజ్ చూపించాక అండ్ స్పెషల్ ఏంటనేది చూపిస్తాను.
Okay sir.
Blouse
Blouse కూడా మనకి యాక్చువల్లీ పళ్ళులో రెడ్ వచ్చినట్టే మనకి బ్లౌజ్ కూడా అనమాట సేమ్
శారీ మొత్తం కూడా మీరు గమనించినట్టయితే మళ్ళీ ఇక్కడ స్పెషల్ గా బ్లూ వస్తుంది, Blue lines వస్తాయి శారీలో.
లైన్స్ వచ్చినాయి. Yes sir.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
అవును.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి బార్డర్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
Okay sir.
Colours matching కూడా అదిరిపోతుంది.
Yellow colour, red colour.
Eight colours special matching తో వస్తుంది ఈ Item కూడా.
Yes sir.
ఆల్ మెయిన్ కలర్స్ అండి, అన్ని Main colours, చాలా చాలా బాగుంటుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు ఉంది. కానీ మీకోసం ఇస్తున్నాను చాలా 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 సూపర్ ప్రైస్, కేవలం మూడు వందల పది రూపాయలు మాత్రమే. ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
కేవలం మూడు వందల పది.
సాటిన్ border తో చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్.
Really
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ కూడా చూపిస్తాం మీకోసం, శిల్పకళలో హెవీ ఐటమ్. ఇది వచ్చేసి eight colour special matching తో వస్తుందండి.
okay sir, రియల్లీ సూపర్ అండి. ఫెస్టివల్ ధమాకా.
కేవలం త్రీ టెన్ రూపీస్ మాత్రమే.
ఎస్ సార్, మూడు వందల పది రూపాయలు మాత్రమే.
స్పెషల్ ఐటమ్ అండి. చూడండి, ఇది చాలా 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 డిఫరెంట్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసి కొత్త వెరైటీ, కొత్త మోడల్, కొత్త కాన్సెప్ట్.
Yes sir.
ఇది వచ్చేసరికి బాక్స్ ప్యాకింగ్ కూడా చాలా చాలా కొత్తగా వస్తుంది. ఇట్లా వస్తుంది బాక్స్ ప్యాకింగ్ కూడా.
శారీ నేమ్ కూడా పేటిఎం బాగుంది డిజైన్.
శారీ బాక్స్ కూడా ఇలా స్పెషల్ గా వస్తుంది బ్లౌజ్ అనేది.
ఓకే.
దీంట్లో వచ్చేసరికి ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది.
సో ఈరోజు డిజైనర్ కేటలాగ్స్ నేమ్స్ కూడా చాలా బాగున్నాయండి. పేటిఎం, ఫైర్, సావిత్రి సూపర్ ఉన్నాయి. And one more beautiful design fancy chart అయితే ఓపెన్ చేస్తున్నాము.
శారీ కంప్లీట్ గా లైట్ వెయిట్ పట్టు మీద వస్తుందండి.
పట్టు బార్డర్, పైపింగ్ ఉంది, పైపింగ్ గమనించండి.
ఐటమ్ వచ్చేసరికి
మళ్ళా ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట full. Yes sir.
Box packing లో స్పెషల్ గా ఫుల్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఐటమ్ వచ్చేసరికి పట్టు బ్లౌజ్ లో జూట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. బ్లౌజ్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
Yes sir. హ్యాండ్స్ కంతా చాలా బాగుంది.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు చక్కగా సిక్స్ కలర్ మ్యాచింగ్ తో వస్తుందండి.
ఆరు రంగులు, lemon yellow chocolate shade.
ఈ ఐటమ్ వచ్చేసరికి Six colours matching కూడా మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
Yes sir.
చక్కగా blouse అనేది కాంట్రాస్ట్ ఇస్తాడు.
Lux green, peacock silk.
చక్కగా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది, గ్రీన్.
గంధం మీరు బాటిల్ గ్రీన్ చాలా బాగున్నాయి ఇట్లా.
ఇంకో కలర్ చూడమ్మా, సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఇస్తాడు.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మీకోసం చాలా చాలా స్పెషల్ గా ఇస్తున్నా. ఎంఆర్పి వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఉందండి. మీకోసం ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ ఫైవ్ ఫార్టీ ఐటమ్స్ ని మీకోసం ఇచ్చేస్తున్నా కేవలం ఫోర్ ఫార్టీ రూపీస్ కే.
Yes sir. Four ఫార్టీయా sir?
Yes, four forty rupees కే ఇచ్చేస్తున్నాను ఈ స్పెషల్ ఐటమ్స్ ని. చూసారు కదా, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా చాలా హ్యాపీగా మనస్ఫూర్తిగా వితౌట్ ప్రాఫిట్ తో ఇంకా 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 తక్కువ, అంటే ప్రాఫిటే ఉండదు, ఇంకా లెస్ మనకి, ఇంకా దీంట్లో లాభం అనేది జీరో కాదు, ఇంకా మనం నష్టపోతాము నష్టపోతాము ఇంకా ఎందుకు అయినా సరే ఇస్తున్నామంటే కొంచెం స్పెషల్ గా ఉండాలా వీడియో అంటే మదర్స్ డే అని.
అవును సార్. అవును, అండర్ అండర్తో వెళ్ళిపోయాం.
సో అందుకోసం చేస్తున్న special variety, special item.
Okay sir, sure.
Next మరొక స్పెషల్ కూడా చూసేద్దాం. మీ అందరికీ తెలుసు బ్రాండెడ్ ఐటమ్, శిల్పకళ ఉంటుంది. చాలా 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 స్పెషల్ ఐటమ్. ఈ Item వచ్చేసరికి చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
క్యాట్లాగ్ వచ్చేసరికి సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి.
శిల్పకళలో న్యూ డిజైన్ అండి.
సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir.
బ్లౌజ్ కూడా చాలా హెవీ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి seven hundred rupees ఉంది.
Okay sir.
అయితే ఖచ్చితంగా సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇదైతే ఈ మదర్స్ డే ఆఫర్ తర్వాత ఇది కావాలి అనుకుంటే, కానీ ఈ మదర్స్ డే ఆఫర్ లో నేను మీకు ఇస్తున్నాను చాలా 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 సూపర్ ప్రైస్.
Yes sir.
ఫస్ట్ అయితే శారీ చూడండి,
ఓకే సార్. డిజైన్ బాగా హెవీ ఉందండి, చాలా హెవీ ఉంది.
చాలా హెవీగా వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
దగ్గర దగ్గరగా ఆల్ ఓవర్ విత్ లేస్ కూడా కింద.
బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది చూడండి, ఎంత హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుందో.
పట్టు మీద హ్యాండ్స్ బార్డరు.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ శారీ అంతా కూడా చాలా చాలా హెవీ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా చాలా హెవీ ఉంటుంది.
ఇది పర్ల్ వర్క్ వచ్చింది.
మన సెల్లింగ్ ప్రైస్ సెవెన్ హండ్రెడ్ ఉంటుంది. కానీ మీకు మన సూరత్ బాంబే నుంచి చాలా చాలా మదర్స్ డే స్పెషల్ డిస్కౌంట్ లో ఇస్తున్నాను కేవలం six hundred rupees.
Six hundred hundred rupees తగ్గింది, గమనించండి.
ఇదైతే ఇంపాసిబుల్ అనేది. ఈ ప్రైసెస్ అనేది ఖచ్చితంగా ఏడు వందలే అమ్ముతాం మదర్స్ డే తర్వాత.
Yes sir.
మదర్స్ డే సందర్భంగా చాలా చాలా స్పెషల్ గా ఇస్తున్న డిస్కౌంట్. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
కేవలం మనం ఇస్తున్నాము. సింగిల్ సెట్ అయినా పార్సల్ చేస్తామండి, నో డౌట్.
Okay sir.
అందులో six colour special matching ఇస్తున్నాము.
Okay.
ఇవన్నీ కూడా box లో క్యాట్లాగ్ కాంబోలో వస్తాయి.
Green, sea green, peach colour, sky shade,
కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ rupees మాత్రమే.
Sky blue, green, yes sir, lemon yellow.
సెవెన్ హండ్రెడ్ అనేది ఎంఆర్పి ఉంటుంది. super item అండి, ఇది ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఒక స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను.
Okay sir. So blouse అంతా కూడా మీకు ఇలా పర్ల్ వర్క్ కూడా వచ్చింది, గమనించండి. రియల్లీ నైస్ అండి, చాలా హెవీగా ఉంది. ఇంతకుముందు శిల్పకళతో కంపేర్ కంపారబుల్ ఈ డిజైన్ అయితే హెవీగా ఉందన్నమాట.
బెంబర్ స్పెషల్ బెంబర్ కలంకారీ అంటారు.
బెంబర్ కలంకారీ.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
దీంట్లో ఇంకా స్పెషల్ ఏంటంటే ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఎయిట్ కలర్స్ కూడా ఎనిమిది స్పెషల్ డిజైన్స్ ఉంటాయి, ఎనిమిది స్పెషల్ బార్డర్స్ ఉంటాయి.
ఎనిమిది రంగులు. ఓ కలర్స్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి. నైస్ అండి. సో అది కూడా ఎయిట్ కలర్స్ అనమాట. మీకు చార్ట్ కలుపుకుంటే ఎనిమిది రంగులు కలుస్తాయి, గమనించండి. ఎనిమిది డిజైన్లు కూడా కలుస్తాయి. Okay, violet, dark and light shade violet అండి.
చూడండి బార్డర్ చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
కింద సాటిన్ బార్డర్ విత్ మనకి చిన్న జెరీ బార్డరు విత్ మనకి డిజిటల్.
నెక్స్ట్ బార్డర్ మారిపోద్ది, కలర్ మారిపోద్ది, Total complete గా చేంజ్ అయిపోతుంది.
Yes sir.
చూడండి
పికాక్ సిల్క్, మంచి అరిటాకు గ్రీన్ కలర్, లెవెండర్ కలర్, ఇప్పటికి three colours.
eight colour Special matching తో వస్తుంది Item వచ్చేసరికి.
Okay sir. Dark Lux green.
Colours కూడా చాలా కొత్తగా డిఫరెంట్ గా ఉంటాయి. బార్డర్ కూడా కంపల్సరీగా మీకు చేంజ్ అనేది అవుతుంది.
Yes sir.
Borders కూడా మారుతాయి, ఒక్కొక్క దానికి ఒక రకమైన బార్డర్ వస్తుంది. ఈ eight colour special Matching.
Blue, maroon.
ఇది వచ్చేసరికి మనం రీసేల్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సెవెంటీ రూపీస్ ఉంటుందండి.
Yes sir. Mustard.
చక్కగా ప్రైసెస్ అన్ని కూడా మీకు దీని మీదే రాసుంటాయి, ఏమి ఇబ్బంది లేదు.
Yes sir.
హోల్సేల్ వాళ్ళకి ఒక్కొక్కరికి ఒకలా చెప్పే అవకాశం కూడా ఉండదండి. ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది ఈ ఐటమ్.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఫైవ్ సెవెంటీ రూపీస్ ఉందండి. కానీ మీకోసం మనం ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
Four double nine.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ Special item బెంబర్ కలంకారీ.
Yes sir. Okay sir.
So చూశారు కదా, ఇంకా మంచి మంచి మోడల్స్, మంచి మంచి వెరైటీస్ కావాలంటే మీరు మాత్రం గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి. ఈ మదర్స్ డే స్పెషల్ ఆఫర్ మాత్రం ఎవరూ మిస్ చేసుకోవద్దు.
Yes sir.
Next ఇలానే రిలేటెడ్ గా టాప్స్ వీడియో కూడా ఉంటుందండి మదర్స్ డే స్పెషల్ సందర్భంగా.
Okay sir.
ఒకవేళ టాప్స్ కావాలనుకుంటే అది వాచ్ చేయండి. సో మరొక స్పెషల్ ఐటమ్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. మళ్ళీ మరొకసారి అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ చక్కగా మళ్ళీ ఒక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Surat Bombay discount store, Guntur.
Sure sir. Thank you sir.